ఈరోజు గుంటూరు ప్రజలందరికీ కూడా మరొక శుభవార్త. ఈ గుంటూరు ప్రాంతంలో ఎప్పటి నుంచో 30-40 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జెస్ అన్నిటి మీద ఫోకస్ చేశాం. మీరు ఇప్పటి వరకు చూస్తే 5 రైల్వే బ్రిడ్జెస్ ని మనం శాంక్షన్ చేయించాం. శంకర విలాస్ గాని, గడ్డిపాడు గాని, పెదపలకలూరు, నంది వెలుగు, మంగళగిరి. ఈ రోజు ఇంకొక 2 క్రూషియల్ రైల్వే బ్రిడ్జెస్, ఒకటి శ్యామలా నగర్, 2 సంజీవయ్య నగర్. శ్యామలా నగర్, సంజీవయ్య నగర్ ఈ రెండు కూడా 2 లేన్ బ్రిడ్జెస్. ఎందుకంటే ఇక్కడ ఇది నివాసాలకు అతి దగ్గరలో ఉన్నటువంటివి. ఇవి ఎక్కువ 4 లేన్స్ చేస్తే ఎక్కువ డిస్ట్రక్షన్ వస్తుంది, రెసిస్టెన్స్ వస్తుంది అని చెప్పి, ప్లస్ ట్రాఫిక్ కూడా వేరే ప్రాంతాల్లో ఉన్నంతగా కాకుండా తక్కువగా ఉంటుంది కాబట్టి 2 లేన్స్ తోటి ఈ 2 బ్రిడ్జెస్ తీసుకున్నాం. శ్యామలా నగర్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి 78.64 అంటే దాదాపు 79 కోట్లు. సంజీవయ్య నగర్ వచ్చేటప్పటికి 81 కోట్లు, దాదాపుగా రెండు కలిపి దాదాపు 160 కోట్లు. ఇప్పటి వరకు ఇవన్నీ చూసుకుంటే ఈ 7 బ్రిడ్జెస్ కలిపి 572 కోట్ల రూపాయలతోటి గుంటూరు ప్రాంతానికి వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఒక సంవత్సరంలో మీరు జనరల్ గా